ఇక్కడికి వచ్చినప్పుడు మంగళగిరిలో కొన్ని విషయాలు చెప్పారు ఇక్కడుండే ప్రతి ఒక్కరికి పూర్తి హక్కులు కల్పిస్తూ ఇంటి పట్టాలు ఇవ్వాలన్నారు మంగళగిరి నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాం కాబట్టి నేను ప్రత్యేకంగా హామీ ఇస్తున్నా అందరికీ పట్టాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇక్కడుండే ప్రజల కోసం ఒక ఇరవై వేల ఇండ్లు టిట్కో కింద నిర్మాణం చేయమన్నారు తప్పకుండా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నా మంగళగిరి చేనేతకు ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళ ఆదాయం మెచ్చన కోసం ఒక కార్యక్రమం చేశారు అది కూడా మీరు చూస్తే టాటా సంస్థ భాగస్వామితో వీవర్ సేల ప్రారంభించి ఆదాయాన్ని డబుల్ చేశారు ఇది మంచి శుభ పరిణామం చేనేత కార్మికుల పైన ప్రత్యేకమైన శ్రద్ద పెడతాం దీన్ని రిప్లికేట్ చేస్తాం దాన్ని పూర్తి స్థాయిలో మంగళగిరిలో అమలు చేసి రాష్ట్రం అంతా అమలు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం ఇది కాకుండా స్వర్ణకారుల కోసం ఒక స్వర్ణకారుల కార్పొరేషన్ అడిగారు ఎట్టి పరిస్థితులు పెట్టవలసిన అవసరం ఉంది చేసే బాధ్యత జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం తాడేపల్లి పరిధిలో ముందుగా మనమైతే యూ వన్ జోన్ ఒకటి పెట్టాం ఏవైతే ఉన్నాయో ఆస్తులు అమ్మకూడదని అప్పుడు తీసుకొచ్చాం ఈ రోజు నా దృష్టి కూడా వచ్చింది భవిష్యత్తులో అధికారం రాగానే వన్ జోన్ ఎత్తేస్తాం తద్వారా ఫ్రీగా మీ భూములు మీరు అమ్ముకునే స్వేచ్ఛ మీకు ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా